హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Renu Maggam Works. నేను మీకు చాలా సింపుల్గా ఇంట్లోనే కూర్చొని maggam work ఎలా నేర్చుకోవాలో చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? దీనికోసం మీకు కావాల్సినవి maggam work నీడిల్. ముందుగా మనకు కావాల్సింది maggam work నీడిల్ 14 నెంబర్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్? 14 నెంబర్. ఓకే, తర్వాత కాటన్ థ్రెడ్ కావాలి. మనం మిషన్కి కుడతాంగా యూజ్ చేస్తాం కదా, ఆ కాటన్ థ్రెడ్స్ కావాలి. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత కట్టర్. ఓకే, యాక్చువల్గా మనం మగ్గం వర్క్లో సిల్క్ థ్రెడ్స్ని యూజ్ చేస్తాం. కాకపోతే ఏంటంటే మీరు ఇప్పుడే నేర్చుకుంటున్నారు కాబట్టి సిల్క్ థ్రెడ్స్ అనేవి తెగిపోతూ ఉంటాయి. అందుకనే నేర్చుకోవటం కోసం మనం కాటన్ థ్రెడ్స్ని యూజ్ చేసుకోవాలి, కాటన్ థ్రెడ్ని. అలాగే వైట్ క్లాత్ 1 మీటర్ తీసుకోండి. మీకు మొత్తం వర్క్స్ అన్ని నేర్చుకోవడానికి ఈ 1 మీటర్ క్లాత్ సరిపోతుంది. అలాగే మనకి రింగ్ ఒకటి, మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. 18 నెంబర్ కానీ 16 కానీ కావాలో అది తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా మనం సింగిల్ సింగిల్ లైన్తో గొలుసు కుట్టు ఎలా వేసుకోవాలో నేర్చుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా మనం క్లాత్కి రింగ్ ఎలా సెట్ చేసుకోవాలో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక రింగ్ కింద పెట్టాను క్లాత్కి, తర్వాత పైన ఒక రింగ్ పెడుతున్నాను. ఇలా టైట్గా పెట్టుకోవాలి. ఇది ఉంది కదా ఫ్రెండ్స్, ఇది ఇలా బిగించుకోండి ఒకసారి. ఓకే, అలాగే ఇలా చుట్టూ టైట్గా ఇలా సెట్ చేసుకో. ఎక్కడ లూజ్ ఉండకూడదు ఫ్రెండ్స్, టైట్గా పెట్టుకోవాలి. మనకు కుట్టేటప్పుడు నీట్గా రాదు, టైట్గా ఉంటేనే బాగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా టైట్గా ఉండాలి. ఓకే, ఈ మగ్గ వర్క్ నీడిల్ అనేది స్టీల్ది కాబట్టి ఇది మనకి జారిపోతూ ఉంటుంది, గ్రిప్ అనేది ఉండదు. అందుకోసం మనం ఈ నీడిల్కి థ్రెడ్ అనేది చుట్టుకోవాలి. ఆ థ్రెడ్ని ఎలా చుట్టుకోవాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. మీరు ఈ నీడిల్కి ముందుగా కొంచెం ఇలా గ్లూ అప్లై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇక్కడ నుంచి ఇలా గ్లూ అప్లై చేసి ఇలా థ్రెడ్ తీసుకోండి. మొదటిగా ఈ థ్రెడ్ తీసుకొని ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా పెట్టండి. ఓకే, ఇలా పట్టుకోవాలి. పట్టుకొని ఇలా రౌండ్గా లూజ్ అవ్వకుండా ఇలా టైట్గా చుట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా టైట్గా రౌండ్గా ఇలా టైట్గా చుట్టుకోవాలి. ఇలా రౌండ్గా నీడిల్ అంతా ఇలా చుట్టుకోవాలి. ఓకే, లాస్ట్లో చూసారా, ఇలా ముడి నాట్ వేసుకో, ముడి ఇలా వేసుకో, జస్ట్ ఒక మెలిక. మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలా పట్టు, ఇలా ఈ నీడిల్కి థ్రెడ్ ఇలా చుట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇది ఒక 30 మినిట్స్ అనేది ఆరాలి. ఇప్పుడు మనం సింగిల్ థ్రెడ్ గొలుసు కుట్టు ఎలా వేసుకోవాలో నేర్చుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, థ్రెడ్ ఇలా తీసుకొని ఫస్ట్ ముడి వేసుకోండి. ఇలా ముడి వేసుకోండి ఫస్ట్. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ముడి వేసి ఇలా ఫింగర్ మీద ఇలా పట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎలా వీలైతే అలా ఫింగర్స్తో ఇలా పట్టుకోండి. ఫస్ట్ స్టార్టింగ్లో ఇలా పట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఎలా కుట్టాలో నేర్చుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నీడిల్ తీసుకొని ఫస్ట్ గొలుసు కుట్టు ఇలా నీడిల్ని క్లాత్కి ఇలా కిందకి దించండి. ఇలా థ్రెడ్ ఇలా పైకి తీసుకోవాలి. తీసుకొని ఫస్ట్ పైన గొలుసు ఎలా వేయాలో నేర్చుకోండి, తర్వాత కింద చూపిస్తాను నేను ఎలా వేసుకోవాలో. ఈ నీడిల్ అనేది మొన అనేది గొలుసుకి బయటకు ఉండాలి. ఇలా పైకి తీసినప్పుడు లోపలికి రావాలి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ గొలుసు కుట్టు వేస్తున్నాము. ఇలా మీరు గొలుసు కుట్టు వేసినప్పుడు నీడిల్ అలా దించుతారు కదా, పైకి లాగినప్పుడు కూడా ఇలాగే లాగితే ఇలా పోగులు వచ్చేస్తాయి. చూడండి, ఇలా ఇలా తిప్పాలన్నమాట. నీడిల్ అనేది తిప్పుకోవాలి, ఇలా రౌండ్గా తిప్పాలి, ఇలా తిప్పాలి. అప్పుడు మనకి గొలుసు కుట్టు క్లాత్కి థ్రెడ్ ఇలా పట్టకుండా, ఈ థ్రెడ్ పోగులు అనేది పట్టకుండా నీట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా తిప్పాలి. నీడిల్ ఫస్ట్ మన గొలుసు ఎటువైపు వేస్తామో మన అటువైపు ఉండాలి. పైకి లాగినప్పుడు గొలుసు లోపల నుంచి ఇలా రావాలి. బ్యాక్ సైడ్ ఎలా వేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మన ఫింగర్స్కి ఇలా వేసుకున్నాం కదా ఫ్రెండ్స్ థ్రెడ్. ఓకే, ఫస్ట్ మొదటిగా మనం ఇలా దారం తీసుకుంటాం. తర్వాత ఇలా 2 ఫింగర్స్తో పట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా 2 ఫింగర్స్తో పట్టుకుంటే సరిపోతుంది. ఇలా నీడిల్ క్లాత్ మించి కిందకి దించిన తర్వాత ఈ థ్రెడ్ని సూది మీదకి ఇలా వేసుకోవాలి. ఓకేనా? ఇలా నీడిల్కి దారం ఇలా అందించాలన్నమాట. నీడిల్కి ఇలా దారం, అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఇలా నీడిల్కి ఇలా దారం అనేది ఇలా అందించాలి. ఇలా ఓకే ఫ్రెండ్స్, ఒక 2 డేస్ అనేది మీరు ప్రాక్టీస్ చేస్తే మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒక 2 డేస్ మాత్రం మీరు ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ మనం ఇలా నీడిల్ దించుతాం కదా ఫ్రెండ్స్, దించినప్పుడు నీడిల్ అనేది ఇలా తిప్పాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా తిప్పాలి. అలా కాకుండా మన నీడిల్ ఎలా దించుతారు కదా మీరు, ఇలా పైకి ఇలా లాగేస్తే క్లాత్ అనేది పట్టేస్తుంది. ఇలా తిప్పితే క్లాత్లో పోగులు అనేవి పట్టవు. ఓకే ఫ్రెండ్స్, సింగిల్ థ్రెడ్తో గొలుసు కుట్టు మనం ఇలా వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక 2 డేస్ మీరు ప్రాక్టీస్ చేయండి, మీకు గొలుసు కుట్టు అనేది చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తుంది.